ఇప్పుడు నేను రీసెంట్‌గా మీదొక వీడియో చూశాను. ఆ వీడియో ఏంటంటే, మీ అక్క పాపకి హెల్త్ బాలేదు. కాలంతా వాపొచ్చింది. ఎవరో ఒక ట్రీట్మెంట్ కూడా ఇవ్వడానికి డాక్టర్ ముందుకొచ్చారని కూడా వీడియో పెట్టారు. సో, ఏంటంటే ప్రాబ్లమ్ ఏం చెప్పారసలు?
ఏ మేడం అది కూడా రక్తంలో ఇన్ఫెక్షన్ ఉంది అన్నారు. దానికి కూడా రోజు టెన్షన్ పడుతూ ఉంటాను మేడం.
హ్మ్.
నేను అక్క కూతురు కదా, నేనైతే అస్సలు హెల్ప్ చేయలేకపోతున్నాను అనేసి చాలా బాధపడుతూ ఉంటాను నేనైతే.
అంతేలేండి ఉంటుంది గదా! అక్క కూతురు గదా!
అందులో
తీసుకొచ్చుకున్నట్టున్నారు గదా! హాలిడేస్‌కి మొన్న?
నేనే మోసి తీసుకొచ్చాను మేడం.
ఏం పర్వాలేదు. మంచితనంగా ఆలోచించే ఎవరికైనా సరే భగవంతుడు హెల్ప్ చేస్తాడు.
ఆ డాక్టర్ గారు దేవుళ్ళగా వచ్చి హెల్ప్ చేశారు. కొంత ట్రీట్మెంట్ ఇస్తున్నారు సార్.
ట్రీట్మెంట్ జరుగుతుందా?
చేస్తున్నామ్మా అనేసి వీడియో చూసి.
ఏమన్నా కొంచెం డెవలప్ అయిందా? హెల్త్ కొంచెం ఇంప్రూవ్‌మెంట్.
కొంచెం పర్లేదు మేడం, కొంచెం పర్లేదు, కాకపోతే ఇక్కడ నొప్పి వస్తుంది అనేసి అంటుంది పాప.
అయ్యయ్యో! ఆ!
నాకు అందుకే నాకు ఏం చదువుకోలేదు కదా, తెలియట్లేదు ఏమైనా అయిపోద్దేమో అనేసి.
ఏమీ అవ్వదు. ఏమవ్వదు. చిన్న పిల్లలు గదా! వాళ్ళకి కాస్త
మా అక్క అయితే ఏడుస్తూనే ఉంటుంది మేడం.
హ్మ్.
ఇద్దరు కదా కలవలు, ఒకరు ఏమైనా అయిపోతే తట్టుకోలేదేమో అనేసి ఏడుపు వస్తుంది.
హ్మ్. అఫ్‌కోర్స్ ఇంక పిల్లలు ఎంతమంది ఉండని, ఒకళ్ళు ఉండని, ఇద్దరు ఉండని, 10 మందున్నా ఒక తల్లికి పిల్లలు వాళ్ళంతే. అదొక ముద్దు.
అలాంటి వాళ్ళకి అందరికి హెల్ప్ చేద్దాం అన్నట్టు అనిపిస్తుంది అంతే.
అవును. మీ వీడియోస్ చూసానంటే మీరు ఈ పరిస్థితిలో ఉండి నలుగురు పిల్లలున్నారు. మీ బావగారు ఇద్దరు పిల్లలున్నారు. వాళ్ళకి ఫీజులు కట్టుకుంటూ మీ జీవనాన్ని కొనసాగిస్తూ ఉండాల్సిన మీరు, ఎవరో పాపం మీకోసం మిమ్మల్ని అభిమానించే వాళ్ళు చీరలు, దుప్పట్లు అవన్నీ పంపిస్తే, అవి మీ ఊర్లో ఉన్న వాళ్ళకి, పేదవాళ్ళకి మీరు హెల్ప్ చేశారు. ఆ వీడియో కూడా చూశాను. అంటే ఇంత హెల్పింగ్ నేచర్ మీలో ఉన్నప్పుడు మీ భర్త గాని, మీ అత్తమామలు గాని సపోర్ట్ ఉండాలి. అంటే ఎందుకు ఇచ్చేసావు? మన కోసం కదా పంపారు. ఇలాంటి మాటలేమన్నా అనేవాళ్ళా? పర్వాలేదు నువ్వు చెయ్యి అని సపోర్ట్ చేస్తూ ఉంటారా?
ఆయన అయితే ఫుల్ సపోర్టు, నాకు కూడా చాలా సపోర్ట్ చేస్తాడు.
హ్మ్.
నేను కూడా నాకు ఉంచుకునే బదులు నేను ఎంత కష్టపడినా నా కష్టంతో నేను ఎలా అయినా డబ్బులు సంపాదించట్లేదు కాబట్టి అటు నుంచి మా ఫాలోవర్స్ పంపించింది ఇలాంటి వాళ్ళకి పంచితే దేవుడు చల్లగా చూస్తాడు కదా, అలాంటివైనా చేద్దాము అన్నట్టు ఉంటుంది.
హ్మ్. చేద్దామా అని. ఓకే. మీ చేతులతో చేయడానికి సాధ్యం అవ్వట్లేదు కాబట్టి ఎవరన్నా పంపించినవన్నా వాళ్ళకి హెల్ప్ చేద్దామన్న ఆలోచన మీకు.
ఆలోచన వచ్చింది.
బట్ నిజంగా మీకు హ్యాట్స్ ఆఫ్. ఈ రోజుల్లో ఎవరున్నారండి? మనకొక రూ. 10 వస్తే మనకెంత లాభం ఉంది, తర్వాత చూద్దాంలే అనుకునే రోజుల్లో మీరు దాన్ని స్వార్థంగా ఆలోచించకుండా 10 మందికి పంచిపెట్టారు చూడండి. అక్కడే మీరు అందరి మనసులు గెలుచుకున్నారు. మీలాంటి వాళ్ళకి దేవుడు ఖచ్చితంగా హెల్ప్ చేస్తాడు. కాకపోతే ఇన్‌స్టాలో మీకు ఎక్కువ ఫాలోవర్స్ ఉన్నారు గానీ యూట్యూబ్‌లో ఎక్కువ వ్యూయర్షిప్ లేదు.
తక్కువ మంది ఉన్నారు మేడం.
యూట్యూబ్‌లో కూడా వస్తుందిలెండి. ఉండే కొంది, ఉండే కొంది. మీరు ఒక ఇన్‌స్టాలో మీకు ఎలాగో వీడియోస్ పోతున్నాయి కాబట్టి నాకు ఒక యూట్యూబ్ ఛానెల్ ఉంది. సబ్స్క్రైబ్ చేయండి అని కూడా ఒక వీడియో చేయండి.
చేస్తే మేబీ అది కూడా రీచ్ అయ్యి వెళ్ళే అవకాశం ఉంటది కదా!
చేస్తాను మేడం.
మీ అత్త సపోర్ట్ ఎలా ఉంటది మీకు?
మా అత్త కూడా సపోర్ట్ చేస్తుంది మేడం.
అవునా?
అత్త కూడా మరి ఇప్పుడు వాళ్ళ ఆయన లేరు.
హ్మ్.
ఆవిడ ఆటోలు లగేజ్ తెచ్చుకొని చిన్న అదే కొట్టు చేసి ఏదేదో అమ్ముకుంటుంది.
హ్మ్.
ఆవిడ కూడా పాపం కొడుకు భర్త చచ్చిపోక ఇటు అటు తిరగలేదు పాపం ఆవిడ కూడా.
అవును. అయ్యయ్యో! హ్మ్. ఇంగంతే బాధుంటది గదా! ఒకేసారి కొడుకు, భర్త ఇద్దరు లేకపోతే ఆవిడకి.
చాలా చాలా ఇబ్బంది, ఏడుస్తూనే ఉంటుంది.
హ్మ్.
అందుకే మా అత్తగారు కూడా మొహం వాచిపోతూ ఉంటుంది మేడం.
ఆహా! ఏడుస్తూనే ఉంటారా? మీరు జెప్పండి. మరీ ముఖ్యంగా మిమ్మల్ని అడుగుదాం అనుకునేదేంటంటే సీత గారు, మామూలుగా మెయిన్ మీ డ్రీమ్ ఏంటంటే ఇలా హెల్ప్ చేస్తూ ఉండాలనా? లేకపోతే మీకంటూ ఒక సొంత ఇల్లు మంచిగా కట్టుకొని పిల్లల్ని బాగా చూసుకుందాము ఇలాంటి కోరికేమైనా ఉందా?
మేమైతే పిల్లలకి కూడా ఇల్లు ఉండాలి మేడం, ఇల్లు కూడా కట్టుకోవాలి. నేనైతే మెయిన్గా మా విలేజ్ వాళ్ళకి చాలామంది ఉన్నారు మేడం, వాళ్ళకి ముందుగా చూడాలి అని నా డ్రీమ్ అయితే.
హ్మ్. హ్మ్.
అంటే పేదవాళ్ళు ఎక్కువ, అంటే అనాథ పిల్లలు ఎక్కువ ఉన్నారు మేడం, మొగుళ్ళు లేని వాళ్ళు ఎక్కువ ఉన్నారు. వాళ్ళకి నేనైతే అన్నీ హెల్ప్ చేయాలని అనుకుంటున్నాను.
ఆ! అది మీ మెయిన్ డ్రీమ్ అయితే అది. వాళ్ళందరికీ హెల్ప్ చేసి వాళ్ళని చూసుకోవాలి, వాళ్ళందరూ బావుండాలి.
కానీ డబ్బు సమస్య.
పర్లేదండి. మీకు యూట్యూబ్ నుంచి ఖచ్చితంగా మంచి రెవెన్యూ వస్తది. ఆ రెవెన్యూతోనే మీరు అన్ని మీ పిల్లల ఫీజులు కట్టుకుంటారు. సంతోషంగా వెళ్తాయి. మీరు 10 మందికి హెల్ప్ చేయాలన్నప్పుడు దేవుడు ఎందుకు ఇవ్వడు చెప్పండి? ఖచ్చితంగా ఇస్తాడు. <chuckles> సో ఏంటి సీత గారు, ఇప్పటి వరకు బాధలు మనం చెప్పుకున్నాము. ఇప్పుడు మిమ్మల్ని నవ్వించాలనుకుంటున్నాను. ఎన్ని రోజులు ఇలా బాధపడుతూ ఉంటారు చెప్పండి? సో ఏంటి మీది లవ్ మ్యారేజ్ అంట, ఏంటి సంగతి? ఎలా మీ ఆయన మీకు పడిపోయారా?
మేడం లవ్ మ్యారేజ్.
మీరు మీ ఆయనకు పడిపోయారా? <chuckles>
ఫస్ట్ మా ఆయన.
హ్మ్. మీ ఆయనే మీకు పడిపోయారు.
అవును మేడం.
ఎక్కడ, ఎలా ఎలా జరిగింది అదంతా?
అప్పుడు స్కూల్ మేడం, కాలేజ్ ఏం లేదు కదా.
హ్మ్.
నేనైతే 10th వరకే వెళ్ళాను.
హ్మ్.
అప్పుడే మా ఆయన.
ఆయన కూడా అదే స్కూలా?
లేదు మేడం, అంటే మా ఆయన పాడారు.
ఆ! ఓకే. మీ స్కూల్ దగ్గరికి ఎందుకు వచ్చారు ఆయన? అన్ని స్కూల్స్ ఉండగా?
ఇక్కడే మేడం, పెదగారు స్కూల్ ఉంది పక్కన, పలువురు అంటే డౌన్లో ఉంది కదా, మాసాడ పక్కన పెదగారు స్కూలు.
<chuckles> ఆ! ఓకే. ఆహా! ఆ స్కూల్లోనే చదువుకున్నారు. హుహు.
అక్కడ నుంచి వచ్చేవాళ్ళు. మా అక్క కూడా ఇక్కడే చేసుకుని ఉంది మేడం.
అవునా? ఆ!
మా అక్క ద్వారా అలా పరిచయం అయ్యి ఈయన.
అబ్బా! మీ అక్క కలిపింది మీ ఇద్దరినైతే. పోన్లెండి.
అక్క అయితే ఒప్పుకోలేదు మేడం, ఒప్పుకోలేదు.
అవునా? ఆ! ఎందుకు ఒప్పుకోలేదు? రీజన్ ఏంటి?
ఏమో మేడం, అంటే అక్క చెల్లెలు ఒకే ఊర్లో చేసుకోకూడదనేమో.
అయ్యయ్యో! <chuckles> అందుకని ఒప్పుకోలేదా? ఓకే. సో
కానీ ఇప్పుడైతే చాలా బాగా చూస్తారు మేడం.
పోన్లెండి, చూసుకుంటే చాలు. ఎప్పుడన్నా ఇబ్బంది పెట్టారా? అంటే పెళ్ళైన ఎన్ని సంవత్సరాలైంది మీకు పెళ్ళై?
2008లో అయింది మేడం. ఇప్పుడే చేసేసుకున్నాను.
2008లో. <chuckles> ఎంతప్పుడు మీకు ఎన్ని సంవత్సరాలప్పుడు?
ఉంటుంది మేడం, చేయకూడదు.
అంటే చెప్పకూడదనేం లేదు. అంటే మీ ఇష్టం. మీ ఇష్టపూర్వకంగా చెప్పాలనిపిస్తేనే.
ఇప్పుడెంత మీకు చెప్పండి ఏజ్?
ఇప్పుడు 29 మేడం.
ఇప్పుడు 29, చిన్న ఏజే. సో 2000
చిన్న ఏజ్‌లో చేసుకున్నాను. పెద్ద పాప కూడా అసలు వాళ్ళు స్కూల్‌కెళ్తే మీ అక్కనా అనేసి అంటుంటారు.
నేనే షాక్ అవుతున్నానండి మీకు. అంటే నేను ఇప్పటి వరకు చూసింది ఆ చిన్న పాపని, బాబుని చూసాను కదా ఇప్పటివరకు. సో వాళ్ళిద్దరే మీ పిల్లలేమో అనుకున్నాను.
నా అంతే ఉంది మేడం.
సో 2008లో మీకు పెళ్ళైంది. ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడైనా మీకు ఇబ్బంది పెట్టడం కానీ మీ వారు అట్లాంటిది ఏదైనా జరిగింది?
లేదు మేడం. అస్సలు ఇబ్బంది పెట్టలేదు ఎప్పుడు. చూసుకుంటాడు.
అవునా? నిజం చెప్పండి ఇప్పుడు.
నిజంగా మేడం.
<chuckles> ఎప్పుడు గొడవ జరగలేదు మీ ఇద్దరు?
ఎప్పుడు ఇబ్బంది పెట్టలే. ఎప్పుడు గొడవ జరగలేదు.
అంటే మామూలుగా కామన్‌గా జరుగుతూ ఉండే కదా! చిన్న చిన్న డిస్టర్బెన్స్.
లేదు మేడం అస్సలు.
అవునా?
పక్క వాళ్ళు కూడా అడగండి.
<chuckles>
ఎవ్వరు ఎప్పుడు తిట్టుకునేదే లేదు.
మీకు కోపం ఎక్కువ వస్తుందా? మీ వారికి కోపం ఎక్కువ వస్తుందా?
లేదు మేడం. కోపం అంటే
ఇద్దరికి కోపం రాదా? ఎంత అండర్స్టాండింగ్ కపుల్ అండి. మీ దగ్గరికి వచ్చి నేర్చుకోవాలి అయితే అందరూ. <chuckles>
ఎప్పుడు కోపడలేదు. ఏదైనా తనకు ఓకే అంటే నేను చెప్పిన తెచ్చిస్తారు మేడం.
మీరు ఏదైనా కావాలని అడిగితే తెచ్చిస్తారా? అవునా? పోన్లేండి. బాగా వండి పెడుతూ ఉంటారా మీ వారికి?
అలాగే మేడం. వంటలంటే
<chuckles> చేస్తారు కదా! మీ స్టైల్‌లో మీరు ఇక్కడ చేసుకునే పద్ధతిలో అయితే మీరు వండుతారు కదా!
వచ్చినంత.
బట్ చాలా కష్టపడుతున్నారండి నిజంగా. వీడియోస్ చేస్తూ, ఇక్కడ చేస్తూ, పిల్లల్ని చూసుకుంటూ, ఒకవైపు బాధలు ఇవన్నీ భరిస్తూ బాగా చేస్తున్నారు. <chuckles> సో మీ ఫేవరెట్ వంట ఏంటి? ఫుడ్ తినేది?
బిర్యానీ మేడం.
చికెన్ బిర్యానీనా మామూలు?
చికెన్ బిర్యానీ కానీ మనకు రాదు కదా మేడం.
<laughs> ఇక్కడ వండడం రాదనా?
రాదు మేడం.
బయటికెళ్ళినప్పుడు తింటూ ఉంటారా ఎప్పుడన్నా?
బయటికి ఎప్పుడు తినలేదు మేడం. ఎందుకంటే మేము ఎక్కువ ఇక్కడే.
ఇక్కడే ఉంటూ ఉంటారు. అయినా అంత దూరం వెళ్ళాలన్నా కూడా చాలా రిస్కే.
డబ్బులు ఎక్కువైపోతాయి కూడా, పిల్లలకి వదిలి తినలేదు మేడం ఎప్పుడు.
అవునా?
పిల్లలకి అస్సలు ఎప్పుడు హోటల్స్‌కి గానీ ఇద్దరు భార్య భర్తలు వెళ్ళి తినలేదు.
ఈసారి ఎప్పుడైనా వెళ్దురులేండి సరదాగా. ట్రై చేయండి ఎప్పుడన్నా, తప్పేముంది. కాకపోతే కొన్ని చిన్న చిన్న ముచ్చట్లు ఉంటూ ఉంటాయి కదా!
తప్పులేదు మేడం.
అవన్నీ
ఇలా టూర్‌లు కూడా పిల్లలకి పట్టుకొని వెళ్తాం కదా మేడం. అందుకే.
అందుక.
అక్కడైతే మేము వండుకొని డైరెక్ట్ వండుకొని తీసుకెళ్తాం.
స్కూల్‌కా?
స్కూల్‌కి కూడా మేడం వండుకొనే వెళ్తాం.
బాక్స్ అంటే ఆల్రెడీ గవర్నమెంట్ స్కూల్ అన్నప్పుడు అక్కడ పెడతారు కదా!
పెడతారు మేడం. కాకపోతే తల్లి ప్రేమ అనేది తెలుసు.
మీ ప్రేమ. అంతే. మీరు తీసుకెళ్ళి వీడియో చూసాను ఒకటి. పాపకి మీరు తీసుకెళ్లారు. పాప ఫుల్ తినేది కాస్త పరిగెత్తుకుంటూ మీ దగ్గరకు వచ్చింది చూసారా ఒక వీడియోలో. భోజనం తీసుకెళ్లారు. దగ్గరేనా?
అరకు మేడం.
అరకులో. అంటే హాస్టలా?
హాస్టలే మేడం.
చిన్న పాప కూడా హాస్టలేనా?
చిన్న అంటే చిన్నది.
అంటే 10th class పాప లేకపోతే ఇప్పుడు 6th class చదువు.
10th కాదు మేడం, 6th. 10th అయితే పెద్ద పాప.
ఉండగలుగుతున్నారా మరి మేడం?
ఉంటున్నారు మేడం.
పోన్లేండి. కొంచెం ప్రశాంతంగా వాళ్ళు చదువుకుంటారు, బాగుంటుంది. వాళ్ళు చదువుకొని మంచిగా జాబ్ చేస్తే మీకు కూడా హ్యాపీ కదా!
Happy madam.
ఇప్పుడు మీరు ఏదైతే బాధపడుతున్నారో నాకు చదువు లేదు, నేనేం ఉద్యోగం చేయలేకపోతున్నాను అని చెప్పేసి అది ఉండదు. మీ పిల్లల ద్వారా మీకు ఫుల్ఫిల్ అయిపోతుంది. అంటే తల్లిదండ్రులు అవ్వని వాళ్ళు పిల్లలతో ఫుల్ఫిల్ చేసుకుంటారు అంటారు కదా! అది ఉపయోగపడుతుంది.